హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? అయితే ఈరోజు Sunday, మీ అందరికి కూడా హ్యాపీ Sunday అనమాట. ఇంకా నేను పొద్దు పొద్దునే వంట చేస్తున్నా, ఎందుకంటే ఇంకా నేను వంట చేసేసరికి 1 గంట అట్లా అయిపోతుంది. కానీ ఈరోజు తొందరగానే చేస్తున్నా, ఎందుకంటే ఈరోజు దేవి ఊరెళ్ళిందండి. ఇంకా మా అన్నయ్య పిల్లలు అయితే వస్తారు భోజనానికి. ఇంకా పిల్లలు వాళ్ళు చిన్నపిల్లలు మీరు చూసారు కదా, వాళ్ళేమో చికెన్ తింటారండి. చికెన్ తప్ప వాళ్ళు ఏం తినరు. మేమైతే చికెన్ తప్ప అన్నీ తింటాం అనమాట. అట్లా వచ్చింది. కానీ ఇంకేం చేస్తాం, ఇంకా వాళ్ళు వస్తున్నారు కాబట్టి చికెన్ తెప్పించేసాను. ఇంక ఇప్పుడు చారు పెట్టానండి, రైస్ పెట్టేసాను, చారు పెట్టాను, చింతపండు చారు. చారు అయితే మరి కమ్మని వాసన వస్తుంది, ముక్కు రంధ్రాల్లోకి వెళ్ళి మంచి స్మెల్ వస్తుంది, మంచి ఫీల్ వస్తుంది దాన్ని స్మెల్ చూస్తుంటే, అంత బాగుంది. సరే అని చెప్పి ఇంకా చారు అన్నం అయిపోయింది కదండి. ఇప్పుడైతే నేను కూర వండుకోవడానికి చికెన్ అయితే తెప్పించా. లోడి ఎల్లు అయితే ఇదిగోండి చికెన్ తీసుకొచ్చాడు. నిన్న ఏమైందంటే మా పవన్ ఉన్నాడు కదండి, పవన్ అంటే అదే మా అన్నయ్య వాళ్ళ చిన్న బాబు. మా ఆయన వీడియో పెట్టుకొని చూస్తుంటే, మావేనండి గుడివాడ వీడియోలు పెట్టుకొని చూస్తుంటే ఈ పిల్లలు అక్కడ చికెన్ పకోడీ చేసుకొని తిన్నారు కదా. ఇంకా సరేలే అని చెప్పి నా వీడియో చూస్తుంటే వాడేమో చూసి ఏడ్చాడు అనమాట, నాకు చికెన్ పకోడీ కావాలని. ఇంకా సరేలే అని ఇంకా నేను కేజీన్నర చికెన్ తెప్పించేసాను. ఒక హాఫ్ కేజీ పకోడీలా చేస్తే పిల్లలు తింటారు కదా, ఇంకా కేజీ కర్రీ చేసేస్తే ఇంకా మళ్ళీ మా అన్నయ్య వాళ్ళు ముగ్గురు, మేము ఒక నలుగురం, ఇంకా సరిపోతుంది. మళ్ళీ ఏమైనా ఉన్నా నైట్ తినొచ్చులే అని చెప్పి ఇంకా కేజీన్నర అయితే తెప్పించేసానండి. నేను మంచిగా నీట్గా చక్కగా వండుతాను అనమాట చికెన్ కర్రీ. అలాగే చికెన్ ఫ్రై కూడా కలిపి అయితే నేను పెట్టేసేస్తాను. ఓకేనా? మీరైతే మరి వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వేసాను అట్లా పర్లేదా?
వేసే ఏమైంది, కూరకాయగా కొంచెం తీస్తున్నావుగా, మెత్తనైతే.
తీస్తాను, అదే. స్కిన్ అలాంటివేమో నేను కర్రీలో ఉంచేస్తాను.
చికెన్ పకోడీ కాదు,
చికెన్ పకోడీకి తీసేది.
అది కొయ్యాలిగా మరి.
ఇది కట్ చేయాలి, పెద్ద ముక్కలు ఇవాళ Sunday కదండి, హడావిడిగా ఉంటారు వాళ్ళు. ఈ మెడలో వేసేద్దాం కర్రీ.
ఎంత ఉందంట రేటు?
లోడీ ఎంతమ్మా చికెను? 210 అంట, పెరిగిపోయింది.
పెరిగిందా మళ్ళీ రేటు?
సరిపోతుందిగా పకోడీకేగా. అంటే కర్రీ ఎక్కువ తినర్లేండి, ఇష్టపడరు. ఇంకా ఫ్రై అనుకోండి చక్కగా తింటారు చారులో నంచుకొని. ఇవేమో అటు ఇటు కాకుండా ఉన్నాయి ముక్కలు.
చిన్న సరిపోతుందా?
తీయి, మెత్తని ముక్కలు ఏమన్నా ఉంటే.
ఇంకా చాలు.
కూర ఎక్కువ అవసరం లేదు. ఇంకా ఫ్రై అంటే కూర తినరు ఎక్కువ.
అన్నయ్య తింటాడుగా కర్రీ.
చాలు.
ఓకే, ఇప్పుడైతే ఇవి మ్యారినేట్ చేసి పెట్టేసుకుంటా. ఉల్లిపాయలు కూడా కట్ చేసుకోవాలండి కర్రీకి. ఉల్లిపాయలు కట్ చేసుకొని ఇంకా ఈ చికెన్ కూడా మ్యారినేట్ చేసి పెట్టుకుంటా. ఇవి మరీ పెద్దగా ఉన్నాయి కదండి పీసులు, కట్ చేసేస్తున్నాను. త్వరగా ఫ్రై అవుతాయి. లేదంటే చిన్న పెద్దగా ఉన్నాయి అనుకోండి, లోపలికంతా ఉడకకుండా పచ్చిగా అనిపిస్తుంది మళ్ళీ. అందుకని కొంచెం కట్ చేసేసుకుంటున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ చికెన్ ఈ రెండు అయితే నేను నీట్గా కడిగేసి పెట్టేసుకున్నా. ఇప్పుడైతే చికెన్ పకోడీ కోసం వేసుకుందాము. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్. స్పూన్ ఉన్నా కానీ నాకు చేతితో వేస్తేనే అంచనా తెలిసిద్దండి, అందుకని నేను చేతితో వేసుకుంటా. కారం, పసుపు, ఇది అబ్బా కార్న్ఫ్లోర్ అండి. కార్న్ఫ్లోర్ వేస్తే కోటింగ్ అది బాగుండిద్ది, అందుకని వేసుకోవడమే. కొంచెం ఆయిల్ ఒక స్పూను, అలాగే ఒక ఎగ్, కొంచెం గరం మసాలా, ఒక చెక్క నిమ్మరసం. ఇదిగోండి ఒక చెక్క నిమ్మరసం. కలర్స్ అలాంటివి ఏమి వేయనండి. ఇంకా నేను ఇట్లాగా కలిపేసుకొని ఇంకా ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను.
సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఒకసారి ఇట్లా వేసి చూడండి. అంటే కొంతమంది కలర్ఫుల్గా ఉంటుందని చెప్పి కలర్ వేసేసుకుంటారు. అట్లా ఏమీ వేసుకోమాకండి. కలరు మంచిది కాదనమాట. పిల్లలు వాళ్ళు తింటూ ఉంటారు కదా, కలర్ కానీ టేస్టింగ్ సాల్ట్లు కానీ ఇట్లాంటివి ఏమీ అవసరం లేదు. ఇంకా మనకు తెలియకుండా బయట ఎంతో కొంత తినేస్తూ ఉంటాం ఈ కలర్స్, ఈ టేస్టింగ్ సాల్ట్ వేసినవి. ఇంకా మళ్ళీ మనం కూడా వేసుకొని మన హెల్త్ పాడు చేసుకోకూడదు అనమాట. అందుకని చూసారుగా ఇట్లా నీట్గా కలుపుకుంటే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోతాయండి. ఇంకా ఇందులో ఏమీ తక్కువ అయ్యేది అట్లా ఏమీ ఉండదు. ఇదిగోండి నీట్గా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడైతే ఇంకా మనం దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. ఫ్రిడ్జ్లో పెట్టుకొని వేసుకున్నాం అనుకోండి, మంచి టెండర్గా ఉంటుంది, పీస్ జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. నేనైతే ఇది ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. చారు తాలింపు వేసేసుకుంటున్నా అండి. చారు మరిగిపోయింది, చాలాసేపు అయింది పెట్టి. ఓకే అండి, చారు తాలింపు వేసేసాను, ఫ్రైకి కలిపి పెట్టేసాను. ఇప్పుడు చికెన్ కూడా మ్యారినేట్ చేసి పెట్టుకుంటా. చేసుకున్న తర్వాత మసాలా రెడీ చేసుకున్న తర్వాత కర్రీ వండుతాను. ఇప్పుడైతే ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, కొంచెం ఆయిల్ వేసుకుంటున్నా. ముందుగా కలిపి పెట్టుకుంటేనే బాగుంటుందండి. అంటే చికెన్ అనేది చప్పదనం రాదు, ముక్క తింటున్నా కూడా మంచి టేస్టీగా ఉంటుంది అనమాట. కరివేపాకు, ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్ట్, అట్లాగే కారం, ఇప్పుడు పసుపు. కర్రీ కాబట్టి ఖచ్చితంగా కల్లుప్పే వేసుకుంటా. కూరకు సరిపడా వేసేసుకున్నాను.
ఒకసారి కలిపేసుకుంటానండి. ఇది కూడా కలిపేసుకొని నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటాను. ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల ఏంటంటే, చెప్పాను కదా, అన్ని మసాలాలు ఇవి దీనికి బాగా పడతాయి. మసాలాలు అంటే నేనేం వేయలే ఇందులో, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసా, తర్వాత పచ్చి మసాలా ఉల్లిపాయ కలిపి పేస్ట్ చేసుకుంటానండి. అట్లా చేస్తా చికెన్ కర్రీ. మంచి స్మెల్ వచ్చేస్తుంది ఇదే కలుపుతుంటుంటే. అంటే ఎందుకు మంచి స్మెల్ వస్తుందని నేను అంటాను అంటే కనుక, కారం మంది వేస్తాం కదండి, మసాలా కారం ఆడిచ్చింది, అసలు సూపర్గా ఉంటుందండి. అసలు ఏ కర్రీస్లో వేసుకున్నా అద్దరిపోద్ది టేస్ట్. మనం ఇది కలుపుతుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తాయి, అంత స్మెల్ అయితే వస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదైతే నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటా. మసాలా అవి రెడీ చేసుకున్న తర్వాత కర్రీ వండేటప్పుడు నేను మీకు చూపిస్తాను. చిన్ని బుడ్డి బాబులు ఏం చేస్తున్నారు ఇక్కడ చూసారుగా ఫ్రెండ్స్, వీడు ఏం చేస్తున్నాడు. నేను అది కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టాను, అన్నీ రెడీ చేసుకున్నా కర్రీకి వాటికి. ఈలోపు వీడు ఆకలేస్తుంది, అన్నం చారు పెట్టేసా కదండి, ఆకలేస్తుందని చక్కగా వేపేసుకుంటున్నాడు. ఇగో నా ఎరకమాలకు వచ్చి దాక్కుంటున్నాడు. చిన్ని బాబు హైట్ అయిపోయాడు, నాకే నేను ఎలా చూడాల్సి వస్తుంది, సిగ్గుపడుతున్నాడు. ఇంకా వేపుకుంటున్నాడు. ఇదిగోండి చికెన్ పకోడీ చేసుకుంటున్నాడు వాడు. స్లోగా పెట్టుకున్నాను మంట, తెలిసిపోయినట్టుంది వీడికి నేను కలిపి పెట్టానని. కానీ నేనైతే మసాలా చేసుకున్నానండి. ఇదిగోండి కర్రీ కోసం పచ్చి మసాలాలో ఉల్లిపాయలు కూడా వేసేసి పేస్ట్లా చేసేసుకున్నాను. ఇంకా వీడిది అవ్వంగానే, వీడి పక్కకి వెళ్ళంగానే నేను వచ్చి వండుతా అనమాట కర్రీ. చిన్ని బాబు అయితే తెచ్చుకొని తినేస్తున్నాడండి. కానీ నేను వెళ్తాను వంట చేయడానికి. వేపుకున్నాడు చక్కగా మంచి కలర్లో. ఓకే ఫ్రెండ్స్, నేను ఇప్పుడు కూర కోసం అయితే ఆయిల్ పెట్టేసుకున్నా. ఇదిగోండి నేను ఇందులో అదే పచ్చి మసాలాలో ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసేసాను, వేసి గ్రైండ్ చేసేసుకున్నా. ఇది ఒక రకమైన టేస్ట్ వస్తుంది, బాగుండిద్దండి. అంటే ఎప్పుడు ఒకేలా చేసుకుంటే చికెన్ కర్రీ అంత ఇదిగా తినం మేము. ఒకేలా చేసుకున్నా కూడా టేస్ట్ మనకి రొటీన్గా ఉండిద్ది కాబట్టి కొంచెం వెరైటీగా ఉండాలని ఇట్లా. పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి ఇట్లా. ఇదిగోండి ఇదైతే చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఏదైతే మనం చికెన్ కలిపి పెట్టుకున్నామో అది వేసేసుకుందాము. మొత్తం ఈ మసాలా కూడా దీన్ని పట్టే విధంగా చక్కగా కలిపేసుకుందాము. ఇప్పుడు నీట్గా కలుపుకొని మూత పెట్టుకుందామండి. అప్పుడు ఇందులోంచి వాటర్ వస్తాయి కదా, చక్కగా ఉడికిద్ది అనమాట వాటర్లో చికెను. మనం ఆల్రెడీ కలిపి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కాబట్టి చాలా వరకు బాగా పట్టేస్తుంది, కర్రీ మంచి టేస్ట్ వచ్చింది అనమాట.
ఇదిగోండి, ఇప్పుడు మూత పెట్టుకుందాము. ఓకే ఫ్రెండ్స్, చికెన్ అయితే మనం పెట్టాం కదా, ఎంతవరకు మగ్గింది ఏంటన్నది చూద్దాము. ఇదిగోండి, మగ్గిపోయింది. ఇప్పుడు లైట్గా కొంచెం వాటర్ పోసుకుందాం మనం, ఎందుకంటే ఇందులో ఉన్న కొంచెం వాటర్ ఇవి సరిపోతాయి. ఇందులో అసలు ఏమీ వేయక్కర్లా, నేను ఏదైతే మ్యారినేట్ చేసుకున్నానో ఇంకా అదేనండి, ఇంకేమీ వేయలేదు. పచ్చి మసాలా వేసేసాను కదా. ఉడికిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర రైస్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నా. ఇది అయిపోగానే నేను చికెన్ పకోడీ కూడా చేసేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదా, చికెన్ కర్రీ చాలా ఈజీ, అందరికీ వచ్చు, మనం ఏం చెప్పక్కర్లేదు ఎవరికి కూడా చికెన్ కర్రీ ఎట్లా చేసుకోండి అని. కానీ నేనైతే ఇట్లా చేస్తాను అనమాట. మరి చూసారు కాబట్టి ఇప్పుడు మన దగ్గర పికిల్స్ ఉన్నాయి, veg pickles, non veg pickles, dry fish, కారం, పసుపు అన్నీ ఉన్నాయండి. అన్నీ సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే మన దగ్గర ఇరక్కొట్టేసిద్ది అనమాట. తీసుకున్న వాళ్ళందరూ చాలామంది చెప్తున్నారు. మరి మీరు కూడా ఖచ్చితంగా టేస్ట్ చేయాలి కదండి. టేస్ట్ చేయలేని వాళ్ళు ఇంకా ఉంటే కనుక ఖచ్చితంగా ఆర్డర్ పెట్టుకోండి. మంచి పికిల్స్, మంచి రుచి అనేది నాన్ వెజ్ పికిల్స్లో ఎలా ఉంటుందో అన్నది మీరు ఖచ్చితంగా చూస్తారనమాట. ఆర్డర్ చేసుకుంటే నాపై నమ్మకం ఉంచి ఆర్డర్ అయితే చేసుకోండి, ఓకేనా? మన దగ్గర అయితే అన్ని రకాల పికిల్స్ ఉన్నాయి. ఓకే అండి, మరి ఇప్పుడు దాకా చూస్తూ వచ్చారు కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడైతే ఒక లైక్ ఇవ్వండి. కర్రీ ఉడుకుతుంది కదండి, కర్రీలోకి అయితే కొత్తిమీర పోసుకుంటున్నా. ఇదైతే పక్కన పెట్టేసేద్దాము. ఇదిగోండి, చికెన్ పకోడీ కోసం ఆయిల్ పెట్టేసా కదా, ఇక చికెన్ తీసి బయట పెట్టేశాను. ఇక చికెన్ కర్రీ ఉడికేలోపు ఇంకా ఇది కూడా వేపేద్దాంలే అని చెప్పి నేనైతే తీసి బయట పెట్టేసుకున్నా. పవన్ గాడు అడిగాడు అని చెప్పి ఇంకా నిన్న వీడియో చూస్తూ ఏడ్చాడండి చికెన్ పకోడీ కావాలని వాడు. అంటే చిన్నోడు కదా, అడిగి తెలియదు కదా. సరేలే అని ఇంకెలాగో చికెన్ తెప్పిస్తున్నా కదా అని కొంచెం కలిపి పెట్టేశాను అన్నమాట. ఓకే అండి, ఇది వేగుతూ ఉండిద్ది, తర్వాత మిగిలింది వేసుకుంటా.
చికెన్ పకోడీ ఒకసారి తీసానండి, ఇంకా మళ్ళీ వేసాను ఒకసారి, ఇంకొకసారికి ఉంది కొంచెం. అంటే చిన్నది పెట్టాను కదా నేను, ఇంకా అందుకని ఇంకా కొంచెం ఉంది. ఇదిగోండి కర్రీ అయితే దగ్గర పడిపోయింది. ఇప్పుడైతే దీన్ని కొత్తిమీర వేసేసుకుని ఆఫ్ చేసేసుకుందాము. లోడి ఇదిగోండి కొత్తిమీర వేసాను, ఆఫ్ చేసేసాను. వాడు అన్నం అడుగుతున్నాడు, లోడి అన్నం పెట్టాలి. అంటే పొద్దున్న మేము టిఫిన్ ఏం చేయలేదు, ఇంకా డైరెక్ట్గా తినేద్దాంలే భోజనం చేసేద్దాంలే అని చెప్పి. ఇవేమో కూరగాయలు తీసుకో. పట్టుకో. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే అయిపోయింది, వేగుతుంది. ఇది కూడా వేసేస్తే అయిపోతుంది. ఇంకా పిల్లలు వస్తే వాళ్ళకు కూడా పెట్టేస్తాను, ఇంకా రాలేదు వాళ్ళు. సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే బాగుండిద్ది. నువ్వు తినేస్తావా?
తింటాలే.
ఓకే అండి, చికెన్ పకోడీ అయితే చూపిస్తాను చూడండి. ఇదిగోండి, అసలు ఎంత బాగుందో చూడండి, మంచి సూపర్ స్మూత్గా ఉంది అసలు, ఎక్సలెంట్గా ఉంది టేస్ట్ మాత్రం. ఇలా చేసుకోండి. అంటే మసాలాలు అన్నీ వేసుకుని, ఎగ్ వేసుకుని, నిమ్మకాయ వేసుకుని నీట్గా కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని ఒక గంట తర్వాత వేస్తే టేస్ట్ అదిరిపోద్ది అసలు, నిజంగా ఎక్సలెంట్గా ఉంది.
సూపర్ ఉంది.
కన్నా.
బాగుందా కూర?
భలే ఉంది గ్రేవీ అయితే.
నాటుకోడి టేస్ట్ వచ్చింది.
అంకాపూర్ చికెన్లా ఉంది.
చారు కూడా ఉంటుంది.
పెట్టేస్తున్నావు నాకు కూడా.
ఇంకా అందరూ తినేసారు.
తినేసారా పిల్లలు?
వాళ్ళు పెట్టా, పవన్ కూడా వాళ్ళు ఇప్పుడే వచ్చారు.
నువ్వు తినవా?
నేను తింటా, ఒక 2 నిమిషాలు ఐదు. నేను తింటే వేడి వేడిగా తినేయాలి, అలా నాకు ఇష్టం.
వేడి వేడిగా మరి తినే పెట్టుకొని.
ఇంక ఇప్పుడు చల్లగా అయిపోయిందిగా. సాల్తీలు వచ్చినాయి నీకు. నిమ్మకాయ కూడా తెచ్చుకున్నావు కదా.
నిమ్మకాయ లోడిగడ్డ తెచ్చుకున్నాను. చికెన్లో నిమ్మకాయ పిండుకుంటే బాగుండిద్ది. కారం ఎక్కువ ఉన్నప్పుడు నిమ్మకాయ పిండుకుంటే కారం తగ్గిద్ది. చికెన్ పకోడీ వేసాను.
చికెన్ కర్రీ చూసావా? సేమ్ నాటుకోడి లాగా కలర్.
నాటుకోడి కలర్ వచ్చింది ఏంటో. బాగుంది. చికెన్ పకోడీ బాగుందమ్మా. నాటుకోడి తెచ్చుకుని ఈసారి ఎప్పుడైనా ఫ్రీగా ఉన్నప్పుడు
అంకాపూర్ చికెనా?
అంకాపూర్ చికెన్ చేసుకోవాలి.
అదే అడుగుతావు నువ్వు.
నిమ్మకాయ పిండుకున్నాగా బాగుండిద్ది. చాలా బాగుంది చికెన్ కర్రీ. బా మెత్తగా పిండి పిండిగా వచ్చింది చికెన్.
కలిపి పెట్టుకున్నాం కదా ఫస్ట్.
కొత్తగా ఉండేవా?
నిమ్మకాయ పిండాను కదా, ఉప్పు తగ్గింది నాకు.
నీ మూతి మీద కొత్తిమీర ఉంది. చాలే.
చికెన్ కర్రీ ఎరగొట్టేసామమ్మ.
చికెన్ అసలు మామూలుగా మా ఆయనకు అసలు నచ్చదండి చికెన్ కర్రీ. అసలు ఎక్కువ మేము తెచ్చుకోం, చికెన్ తెచ్చుకోం, ఇంకా వేరే ఏమైనా తింటాం కానీ.
ఎలాగో బయట తింటా ఉంటాం కాబట్టి ఎక్కువగా చికెన్ ఇంట్లో ఎక్కువగా వండుకుంటాం.
అదండి విషయం. ఇంకా పిల్లలు మా అన్నయ్య కూడా వచ్చి తినేస్తున్నారు. మా నాన్న ఇద్దరు చిన్నిబాబు లోడి కూడా తినేస్తారు. ఇంకా నేను ఒక్కదాన్నే ఉన్నా. ఇంకా వీళ్ళు తిన్నాక తినేస్తాను నేను. భర్త తిన్నా కంచంలో భార్య తినడం మన సంప్రదాయం అంటారు కదా.
వాళ్ళు చికెన్ తప్ప వేరే మటన్ అయ్యేం తినరండి పిల్లలు. లేకపోతే పీతలు పీతలు ఉన్నాయి కానీ మీ అన్నీ తినరు.
మా అన్నయ్య తినడు పీతలు. ఇన్ని తలకాయ నొప్పులు ఉన్నాయి, అందుకే ఇంకెందుకులే చికెన్ వండేసాను.
ఎందుకంటే
ఇది ఫ్రెండ్స్ ఇంకా Sunday వీడియో అయితే. ఇంకా తినేసిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకుని చూడాలి. త్వరలో ఇంకో ట్విస్ట్ ఇస్తాను మీకు నేను, ఏంటి అన్నది. ఏం లేదండి, కొద్దిగా ఇల్లు ఒకటి షిఫ్ట్ అవుదాం అనుకుంటున్నాము, సరిపోవట్లేదు ఇల్లు, అదే చూడాలి.
కొంచెం పెద్ద ఇల్లు తీసుకొని షిఫ్ట్ అయిపోతున్నామండి. ఇంకా ఈ వారంలోనే మారిపోవాలన్నమాట. చూపిస్తాం ఇల్లు మీకు కూడా. చూసాం, బాగుంది ఇల్లు.
ఈ ఇల్లు దిగినప్పుడు కూడా ఫస్ట్ స్టార్టింగ్ మీకే చూపించాము దిగక ముందు. ఒకవేళ వెళ్తే కనుక వీడియో తీసి నేను మీకు చిన్న బిట్టు పెడతాను, చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, మరి ఇవాళకి ఇదైతే వీడియో బాగుందండి చికెన్ కర్రీ అయితే
చాలా బాగుంది.
ఓకే ఫ్రెండ్స్, మరి ఇవాళకి ఇదైతే వీడియో అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్. తిన్నావా చికెన్ పకోడీ? బాగుందా? నన్ను ఏడ్చి పేచి పెట్టావుగా, ఏడ్చి ఏడ్చి పడుకుని పోయాడు నిన్న. ఏరా బాగుందా?